ఆదిలాబాద్ జిల్లా ఉమ్రి గ్రామంలో రెండు వందల మంది గ్రామస్తులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పదేళ్ల కాలంలో మా గ్రామం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, అందుకోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు. గోక గణేష్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ రెడ్డి గారిపై నమ్మకంతో పార్టీలో చేరిన ఉమ్రి గ్రామస్తులను అన్ని విధాలుగా ఆదుకుని వారికి అండదండగా ఉంటామన్నారు. వారి కోరిక మేరకు ఉమ్రిలో కమ్యూనిటీ హాల్ను మంజూరు చేస్తామన్నారు.
ఉమ్రి గ్రామంలో మరి సుమారు గ్రామానికి చెందిన రెండు వందల మంది పటేళ్ళు, యువకులు, గ్రామస్తులు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కానీ కాంగ్రెస్ పార్టీ పథకాలు నచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. గతంలో వీళ్ళందరూ టీఆర్ఎస్ పార్టీకి అనుకూలం ఉండే మరి పార్టీ మీద అభిమానంతో పార్టీకి రావడం వారందరికీ స్వాగతం తెలుపుతున్నాం. మరి సంతోషం. ఈ గ్రామం గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఎటువంటి అభివృద్ధి కాలే. ఒక ఇల్లు కట్టలే, ఒక రోడ్ వేయలే, ఒక పెన్షన్ ఇయ్యలే, ఏమి వేయలే. ఒక ఆది ఐటీడీఏకి ఒక రూపాయి పని కూడా కాలేదని గ్రామస్తులందరూ అసంతృప్తితోని మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం తప్పకుండా జడ్పీటీసీగా నేను, ఎంపీపీగా పెద్దలు కళ్యాణ లక్ష్మి రాజేశ్వర్, వైస్ ఎంపీపీ దివ్య మాధవ్ గారు, మిగతా నాయకులందరం కలిసి ముందరుండి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం.